హాయ్ అండి. ఈరోజు బ్రెడ్తో గులాబ్ జామ్ చేస్తా. ఈ ఎప్పుడు ఒక్కలాగా కాకుండా ఈ బ్రెడ్తో కూడా చేసుకుందాము. నేను నాలుగు బ్రెడ్ పీసులు తీసుకున్నా. ఈ కప్పు కొంచెం తక్కువ షుగర్ తీసుకున్నా. ఇప్పుడు ఇవి సైడ్లు కట్ చేసుకుందాం. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. అన్ని సైడ్లు కూడా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా అన్ని సైడ్లు కట్ చేసుకొని ఇది పక్కకు తీసుకోవాలి. ఇది ఇవన్నీ కూడా ఇప్పుడు ఇందులో వేసుకొని అంతా ఇది సున్ను సున్ను చేసుకుందాం. ఇట్లా ఇట్లా చేసేసుకుందాము. అన్నీ కూడా ఇట్లా నలుగ కొట్టుకోవాలి. ఇట్లా చేసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని పాలు పోసుకుంటా ఇది ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇట్లా విసుకోవాలి, మెత్తగా విసుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి. సరిపోయినాయి నేను పోసిన పాలు. ఎక్కువ పట్టాయి, కొన్ని కొన్ని పోసుకోవాలి చూసుకుండా. ఇట్లా చేసుకోవాలి. అంతా కలిసేటట్టు ఇట్లా ఒక ముద్దలాగా వచ్చేదాకా ఇట్లా చేసుకోవాలి.
చూసారు కదా, ఇది ఒక ముద్దలాగా ఇట్లా చేసుకోవాలి. చేసుకున్నాక దీన్ని మనం గులాబ్ జామ్ అయితే ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి. ఇట్లా అన్నీ కూడా మనం ఇట్లా చేసుకుంటాం కదా, ఇట్లా చేసుకోవాలి. అన్నీ అన్నీ కూడా ఇట్లా చేసేసుకోవాలి. ఈ షుగరు ఈ గిన్నెలో వేసుకొని నేను తీసుకున్న షుగరు షుగరు ఇదే చక్కెర ముప్పావు కప్పు తీసుకున్నా. ఒక్క కప్పు వీన కొంచెము వాటర్ వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఈ షుగర్ కలుపుకునే కరిగేటట్టు కలుపుకోవాలి. పాకం అవసరం లేదు. ఇది కరిగితే కరిగినాక కొద్దిసేపు మరిగితే సరిపోద్ది. కలుపుకోవాలి. ఇది ఇది కలపకు ఈ షుగర్ కలపకుండే ఈ వాటర్లో అట్నే ఉంచినామనుకోండి పాకం వస్తుంది, అవసరం లేదు. తొందరగా కలుపుకున్నప్పుడే పాకం రాకుండా ఉంటుంది. ఇట్లా కలుపుకోవాలి తొందరగా. ఈ నీళ్ళు ఈ షుగర్ ఇట్లా కరిగినాక ఒక్క పొంగు రావాలి. పొంగు వచ్చిందంటే ఇంకా బంద్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకెక్కువసేపు మరిగితే పాకం వస్తుంది. పాకం వచ్చడం పాకం రావాల్సిన అవసరం లేదు. చాలాసేపు మరిగితే పాకం వస్తుంది. అందుకే పాకం రాకుండా చూసుకోవాలి. ఇట్లా మరిగితే సరిపోతుంది. చూస్తారు కదా. ఇప్పుడు ఇట్లా మరగంగా యాలకుల పొడి వేసుకోవాలి, సరిపోద్ది. ఇప్పుడు ఇది స్టవ్ ఆపేసి పక్కకు తీసుకుందాము. మనము ఈ బ్రెడ్తో ఇది తయారు చేసుకున్నాం కదా, దీన్ని కొద్దిసేపు ఐదు నిమిషాలు పక్కకు నానబెట్టి మూత పెడితే నానుతుంది. నానినాక చేతి కొంచెం నూనెన్న నెయ్యి అన్న అప్లై చేసుకొని ఇట్లా చేసుకోవాలి బాళ్ళలాగా. అదే మనం గులాబ్ జామ్ చేసుకుంటాం కదా పిండి, అట్లా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ పాత్ర పెట్టుకొని నెయ్యి చాలా వేసుకోవాలి, ఎందుకంటే ఇది మునిగేటట్టు వేసుకోవాలి. ఇట్లా అన్ని ఇట్లా ఇట్లా వేసుకొని ఇవి నెయ్యిలే కాల్చుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది స్వీటు. మనం తయారు చేసుకునేవన్నీ ఇందులో వేసుకోవాలి. ఇట్లా అన్నిట్లా అన్నీ వేసుకోవాలి. ఇట్లా ఇట్లా వేసి వేసుకున్నాక గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇది మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మంచిగా దోరగా గోల్డ్ కలర్ వచ్చేదాకా మంచిగా వేపుకోవాలి వీటిని. ఈ మొత్తం నెయ్యితోటే మంచిగా ఫ్రై వేపుకోవాలి. దోరగా వేగేదాకా మంచిగా ఇట్లా వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే మొత్తం నెయ్యితోటే ఇవి నెయ్యిలోనే కాలుతున్నాం కదా, అందుకే టేస్ట్గా ఉంటుంది. స్వీట్ ఎక్కువ తినలేము కూడా. ఇట్లా చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మనం గులాబ్ జామ్ అయితే ఎట్లా ఫ్రై చేస్తామో అట్లా చేసుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి తీసుకోవాలి పక్కకు. అన్నీ కూడా ఈ కలర్కే రావాలి.
అన్నీ ఇదే కలర్కి వచ్చినాక తీయాలి. అన్నీ కూడా ఇప్పుడు తీసుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా మంచిగా వేగనీయాలి. ఇట్లా చేసుకొని ఇప్పుడు మనము ఈ షుగరుతో ఈ నీళ్ళు అయితే పోసుకొని ఇట్లా చేసుకున్నాం కదా, ఇవి ఇందులో వేసుకోవాలి. సేమ్ మనం గులాబ్ జామ్ ఎట్లయితే చేసుకుంటామో అట్నే చేసుకోవాలి ఈ బ్రెడ్తో. చాలా టేస్ట్గానైతే ఉంటుంది. ఇవి అయితే ఇప్పుడు నానాలే ఈ వాటర్లో. నానినప్పుడు సేమ్ మనం గులాబ్ జామ్ తీరే ఉంటుంది. అది ఎట్లుంటుంది ఇది అంతే ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో బ్రెడ్ ఉంటే సరిపోద్ది. షుగరు, బ్రెడ్, నెయ్యి అంతే. ఇట్లయితే మంచిగా ఇష్టంగా తినచ్చు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఇది నానిందంటే ఈ రసం అంతా వీటికి తీసుకుంటుంది, తగ్గిపోద్ది. ఎందుకంటే కొంచెం ఎక్కువనే చూపించిన కదా నేను, ఎంతైతే షుగర్కి ఎన్ని వాటర్ అయితే పోసుకోవాలని అన్నీ పోసుకొని అయితే చేసుకోండి. ఇదంతా కూడా ఇప్పుడు ఒక్కొక్క దానికి పీల్చుకున్నాక తక్కువ అయిపోద్ది. ఇంకా ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా ఈ వంట అయితే, ఈ ఈ స్వీట్ అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు ఉంటే చేసుకోండి. కొత్త కొత్త వంటలు చేస్తూనే ఉంటా, మీరు చూడండి. నేను చేసే వీడియో పెట్టే వారికి అయితే ఏం వీడియో పెట్టిందని అయితే చూడండి. చివరి దాకా మన ఛానల్కి అయితే వెళ్ళి మీరు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఎవరికైనా చూసినప్పుడే తెలుస్తుంది, ఆలోచన అన్న రావాలి, ఎవరన్నా చూస్తేనన్నా చేసుకోవాలి. ఇదంతా యాలకులు ఏంటిదని అనుకునేరు మీరు. ఇది యాలకులు దంచేసిన కదా, అదే ఇది. ఇట్లా కొద్దిసేపు ఈ వాటర్ చల్లగా అయ్యేసరికి ఇది మొత్తం పీల్చుకుంటుంది. ఇట్లా లావ్ అయింది పీల్చుకున్నదంటే ఇగో చూస్తారు కదా, ఇట్లా లావ్ అవుతుంది మొత్తం అయితే ఈ రసం ఇవి తీసుకుంటుంది. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. షేర్ చేసి బెల్ అయితే నొక్కి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వంటలు అయితే చివరి దాకా చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చేసుకొని కొంచెం నాకు మీరందరూ సపోర్టు చేయండి. చేస్తే నేను ముందుకు వెళ్ళగలను. ఆలోచించుకొని కొంచెం చెయ్యండి. ఎందుకంటే నేను ఊరికే అడిగితే ఏమనుకుంటారో అన్నట్టుగా నేనైతే అడగలేకపోతున్నా. అదిగా మీ మనసు మనసు ఉంటే ఎవరైనా చేయగలుగుతారు, చూడగలుగుతారు, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయగలుగుతారు. షేర్ చేసినప్పుడే ఇంకా మళ్ళీ ఒక రోజు చూస్తా అంటే చూస్తా అంటే కొంచెం నేను కొంచెం డెవలప్ అవుతా. మీరైతే కంపల్సరీ చూసి అయితే లైక్ అయితే చేసి కామెంట్స్ అయితే చేయండి, ఇది ఎట్లుందన్నది. ఇట్లయితే చేసుకొని తిని చూడండి, నేను అన్నానని కాదు, టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. బాయ్ అండి, మరి ఉంటా, మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఇప్పుడైతే ఈ వంట చేసిన ఇది కొద్దిసేపు నానినాకనైతే తిందాము. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, ఇష్టంగా తినొచ్చు ఎవరైనా. మనం బయటికి పోయి తీసుకొచ్చుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఇది ఐదు నిమిషాలలో తయారు చేసుకోవచ్చు. ఏమి లేదు ఇంట్లో పెద్ద పని. చూసారు కదా, కొన్ని పాలు, కొంచెం షుగరు, కొంచెం బ్రెడ్ ఉంటే సరిపోద్ది అంతే. ఇంకంతకు మించి ఇంట్లో ఏం అవసరం లేదు మనకు. ఇట్లనైతే నానాలి ఇదంతా, రసం అయితే వీటికి పట్టాలి, పట్టినప్పుడే ఇవి టేస్ట్గా ఉంటాయి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజైతే ఈ వంట చూడనైతే చూడండి, చూసి మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే చెయ్యండి, తొందరగానైతే కామెంట్ చేయండి, చేసి అయితే మీకు తెలిసిన వాళ్ళకి తొందరగా షేర్ చేయండి. ఈరోజు సండే కదా, సాయంత్రం చేసుకొని తిని చూడండి ఎట్లుంటుంది అన్నది. పిల్లలైన ఇంటి దగ్గర ఉంటారు కదా, పిల్లలకు సుద్ధా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా పళ్ళు లేని వాళ్ళైనా ఏజ్ వాళ్ళు వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మెత్తగా దంకుతాయి కదా, ఇదంతా నానినాయి అంటే మనకు తెలిసిందే. మనం ఏంటంటే గులాబ్ జామ్ చేసుకున్నప్పుడు మెత్తగా ఉంటాయి కదా ఇవన్నీ కూడా, ఇవి కూడా అంతే. బాయ్ అండి, ఉంటా మరి.